ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి పులిహోర ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ఉడికించిన బాస్మతి రైస్, పచ్చి కొబ్బరి తరుగు, శనగపప్పు, ఇంగువ, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, పసుపు, మినప్పప్పు, ఆయిల్, వేరుశనగపప్పు, నానబెట్టిన చింతపండు, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్. ముందుగా మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి తరుగు, కరివేపాకు, కొత్తిమీర, నానబెట్టినటువంటి చింతపండు, పచ్చిమిర్చి, కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. వేరుశనగపప్పు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే పులిహోరకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకున్నటువంటి పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసుకొని టూ మినిట్స్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిందండి. దీనికి రైస్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ వేసుకొని రైస్కి అంతా పట్టే వరకు మిక్స్ చేసుకోవాలి. మనం పచ్చి కొబ్బరి తరిగేసాం కదండి, హెల్త్కి చాలా మంచిది. మనం ఇలా రోజు చేసుకున్న రైస్ కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రైస్ అంతా బాగా మిక్స్ చేసుకున్నాను. దీన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇంతేనండి, ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి తరుగు పులిహోర రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.